పెళ్లిళ్లు స్వర్గంలో జరుగుతాయని అంటారు. ఎలా మనం తల్లి కడుపులో ఉన్నప్పుడే బ్రహ్మదేవుడు మన నుదుటిపై మన జీవిత భాగస్వామిని రాస్తాడు. భార్యాభర్తల బంధం 7 జన్మల వరకు కొనసాగుతుందని నమ్ముతారు. దీనికి ఉదాహరణగా పురాణాల్లో ఒక సంఘటన ఉంది. బ్రహ్మదేవుడి పగళ్ళు 14 మంది మనువులచే పాలించబడుతుంది. ప్రతి మనువు పాలన 71 మహాయుగాలు, అంటే 30 కోట్లు 67 లక్షలు 20 వేల సంవత్సరాలు. 14 మంది మనువులలో మనువు పేరు రయతుడు. ఈ మనువు పాలనను రయత మన్వంతరం అంటారు. ఈ రయతుడు పాలించడం ప్రారంభించిన తర్వాత అతనికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు రేవతి. కాలక్రమేణా ఆమె యుక్త వయసుకి చేరుకుంది. భర్తను నిర్ణయించేది బ్రహ్మ అని తల్చి తన కుమార్తెతో కలిసి బ్రహ్మదేవుడు నివసించే సత్తాయి తన భవిష్యత్ అల్లుడు ఎవరో తెలుసుకోవడానికి అతను బయలుదేరుతున్నప్పుడు బ్రహ్మదేవుని ఆస్థానంలో రంభ, ఊర్వశి మరియు ఇతర అప్సరసలతో నృత్య ప్రదర్శన జరుగుతోంది. అంతరాయం కలిగించకూడదని తల్చి అతను ఆస్థానం ముందు వేచి ఉన్నాడు. ప్రదర్శన చాలాసేపు కొనసాగింది. నృత్య ప్రదర్శన ముగిసిన తర్వాత బ్రహ్మదేవుడు పిలిచి ఏమి జరిగిందని, ఎందుకు వచ్చాడని అడిగాడు. అప్పుడు రైవతుడు బదులిచ్చాడు, బ్రహ్మదేవా, నా కుమార్తెకు మీరు ఎవరిని భర్తగా ఎంచుకున్నారో తెలుసుకోవడానికి వచ్చాను. అప్పుడు బ్రహ్మదేవుడు, నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు దిగువ లోకాలలో చాలా సమయం గడిచిపోయింది. నీ పాలన కాలం ముగిసింది. నీ తర్వాత చాక్షుష మన్వంతరం కూడా ముగిసింది. ఇప్పుడు ఏడో వైవస్వత మన్వంతరం జరుగుతోంది. ఈ వైవస్వత మన్వంతరం యొక్క 27 మహాయుగాలు గడిచిపోయాయి. ప్రస్తుతం జరుగుతున్న 28వ మహాయుగంలో కృత్ మరియు త్రేతాయుగాలు గడిచిపోయాయి. ప్రస్తుతం ద్వాపర యుగం జరుగుతోంది. ఈ యుగంలో ఆదిశేషుని అంశతో జన్మించిన బలరాముడు నీ కుమార్తెకు భర్త అవుతాడని నేను నిర్ణయించాను. వెంటనే రయుత మను తన కుమార్తెతో హడావిడిగా భూమిపై ద్వారకు చేరుకుని కృష్ణుడు మరియు బలరాముడికి పరిస్థితిని వివరించాడు. అప్పుడు బలరాముడు రేవతిని గొప్ప వైభవంగా వివాహం చేసుకున్నాడు. అందువల్ల బ్రహ్మదేవుడు భవిష్యత్ పతలను ముందుగానే నిర్ణయిస్తాడు. బ్రహ్మదేవుడు దేవతలలో గొప్పవాడు కాబట్టి.